హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి జీలకర్ర రైస్ చేద్దామండి. వాటికి ఏమేమి కావాలో చూద్దాం. ఒక మీడియం సైజు పెద్దలపై తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. జీలకర్ర ఒక 2 స్పూన్లు, సాజీరా ఒక 2 స్పూన్లు, మిరియాలు ఒక స్పూను, కొంచెం కొత్తిమీర, ఒక 4-5 పచ్చిమిరకాయలు, కరివేపాకు. ముందుగా వచ్చేసి జీలకర్రని సాజీరా రెండు ఒక పావు గంటన్న నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టి పక్కన పెడదాం. ఇలా స్టవ్ ముట్టించి దాని మీద ఒక గిన్నె పెట్టి ఇందులో నీళ్ళు పోసుకుందామండి. అన్నం వండుకోవడానికి ముందుగానే ఎసరైతే పెట్టేశాను. మనం బాస్మతి రైస్తో చేస్తున్నాం. సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుందాం. బాస్మతి రైస్ ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టుకోవాలి. నీళ్లు తెరలే వరకు ఆగుదాం. అన్నం పొడి పొడిగా రావడానికి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. నీళ్ళు బాగా తెరలాలి. నీళ్ళు అయితే బాగా తెరులుతున్నాయండి. అందులో బియ్యం అయితే వేసుకుందాం. అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేస్తున్నాను. అన్నం అయితే బాగా ఉడకాలండి. అన్నం అయితే ఉడికింది. అసలు పొలుకు లేకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని తీసేద్దాం. స్టవ్ కట్టేసి ఆరబెట్టుకుందాం ఒక ప్లేట్లో. అన్నం పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది.
ఇలా అన్నం అంతా తీసి ప్లేట్లో ఆరబెట్టుకుంటాను. స్టవ్ అయితే ముట్టించి ఒక బాండ్లీ అయితే పెట్టానండి. అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. తాలింపుకి నెయ్యి అయినా వేయచ్చు, నేనైతే ఆయిల్ వేసాను. మనం ముందుగానే నానబెట్టుకున్న జీలకర్ర సాజీరాని నీళ్ళు లేకుండా వడగట్టుకుందాం. నీళ్ళైతే లేకుండా వడగట్టేసానండి. కొద్దిగా జీలకర్ర ఎక్కువే తీసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇందులోనే ఒక స్పూన్ మిరియాలు, ఉత్తి జీలకర్ర ఒక్కటే వేసి చేయొచ్చు, సాజీరా వేయటం వల్ల ఇంకా రుచి పెరిగిద్ది. రెండు కలిపి చేస్తే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి నిజంగా. ఇందులో పచ్చిమిర్చి కూడా వేస్తున్నా. ఇందులో పెద్దలపాయలు కూడా వేసేద్దాం. ఒక మీడియం సైజు పెద్దలపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది బాగా ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం కచ్చా బచ్చాగా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం కరివేపాకు వేసుకుంటా. ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసాను. పచ్చిమిరకాయలు ఇలా వద్దంటే చిన్న చిన్నవి కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, ఎవరికి అలా ఎలా ఇష్టం ఉంటే అలాగా. ఇలా వేగితే సరిపోతుంది పచ్చిమిరకాయలు పెద్దలపాయలు. ఇందులో రైస్ వేసుకుందాం. ముందే కొంచెం ఆరబెట్టుకున్నాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇంతే అండి, జీలకర్ర రైస్ అయితే అయిపోయింది. మంచి గుమగుమలాడుతుంది. ఒకసారి మీరు నిజంగా ట్రై చేయండి. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. జీరా రైస్ అయితే అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అమ్మ జీలకర్ర రైస్ చేసింది ఫ్రెండ్స్. ఎలా ఉందో తిని చెప్దాం. వాసన మటుకి మామూలు రావట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో చేసుకొని కామెంట్ చేయండి. Like, share, subscribe friends.